Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు ఆరు పళ్ళ గిత్తలండి. రైతు పేరు వచ్చేసరికి గంగసాని వివేకానందరెడ్డి గారు, ఎగువ తంబళ్ళపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరు పళ్ళ గిత్తలండి. చూసారు కదండి, ఇంకొక గిత్తను చూద్దాం. గంగసాని వివేకానందరెడ్డి గారు, తంబళ్ళపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరు పళ్ళ గిత్తలండి. చూసారు కదండి.